నమస్తే, నేను జాకీర్ హుసేన్. ప్రస్తుతం స్టూడియోలో సీనియర్ జర్నలిస్ట్ జగదేవ్ గారు స్టూడియోలో ఉన్నారు. Welcome చెప్తాం. Hello sir.
Hi Zakir.
Afghanistan, Bharat ఈ రెండింటి మధ్య ప్రేమ చిగురించినట్టు తెలుస్తుంది సార్. ఎలా ఉండబోతుంది నెక్స్ట్?
ఆఫ్ఘనిస్తాన్ కేవలం టెర్రరిజం వల్ల చితికిపోయిన ఒక దేశం. అంటే ప్రపంచంలో ఉండే చాలా ముస్లిం కంట్రీస్లో సుమారుగా ఒక ప్రధానంగా అంటే పెద్ద పెద్దవి, చిన్న చిన్న ఇంక దీవులో వదిలేస్తే పెద్ద పెద్దవి కలిపితే ఒక ఇరవై ఒకటో ఇరవై రెండో ఉన్నాయి ముస్లిం కంట్రీస్. మెయిన్ అంటే ముస్లిం మతపరమైన ప్రకటితమైన దే దేశాలు. అందులో ఆఫ్ఘనిస్తాన్ ఒకటి. ఎప్పుడైతే కాందహారు ఫ్లైట్ హైజాకు అని అయ్యాయో, అంటే ఒక ఇరవై ముప్పై ఏళ్ళ కిందట ఎప్పుడు జరిగింది అది, అప్పటి నుంచి చాలా అంటే పాకిస్తాన్ లాగే ఇది కూడా ఒక తయారైంది అని అనుకుని అనుకున్నాం. చాలా దారుణంగా ఉండే పరిస్థితి. సో ఈ ఏదైతే ఇప్పుడు పాకిస్తాన్ గుప్పెడు గోధుమ పిండి కోసం కిటకిటలాడుతుందో, ఆఫ్ఘనిస్తాన్లో కూడా అట్లాంటి పరిస్థితులు ఏర్పడిన నేపథ్యంలో ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్ యువత కొంచెం అటు అభివృద్ధి వైపు అడుగులు వేస్తున్నారు. అభివృద్ధి వైపు అడుగులు వేయడం అంటే వాళ్ళు ఎడ్యుకేట్ అవుతున్నారు, టెక్నాలజీ వైపు డెవలప్ అవుతున్నారు. ఒక కరోనా ముందు నేను ఒక దగ్గర ఒక ఆర్టికల్ కూడా చదివాను. ప్రపంచంలోనే టెక్నికల్ వైపు పరుగులు పెడుతూ కొత్త కొత్తగా ఇన్వెన్షన్స్, లేకపోతే ఇన్వెన్షన్ అయిన వాటిలో బగ్స్ కనిపెట్టే యువతలో థర్డ్ ప్లేస్లో ఆఫ్ఘనిస్తాన్ ఉందంట.
ఓకే.
వాళ్ళకి సహాయ సహకారాలు దేశం నుంచి లభించటం లేదు. కానీ ఒక సర్వేలో అది వచ్చింది. ఏదైతే చైనా వాళ్ళు యాపిల్ ఫోన్ కనిపెట్టిన వెంటనే దాంట్లో బగ్స్, దాంట్లో ఉండే ఇది కనిపెడుతున్నారు, అలాగా తర్వాత ఏదో వేరే యూరోపియన్ కంట్రీ ఉంది, థర్డ్ ప్లేస్లో ఆఫ్ఘనిస్తాన్ ఉందట. సో మెల్లమెల్లగా వాళ్ళు చేంజ్ అవుతున్నారు. బట్ వాళ్ళని డెవలప్ చేయకుండా టెర్రరిజంతో ఈ ఏదో జిహాదీ ఏదో చెప్తారు కదా, వాటితో పాటు సతమతమైపోయి వాళ్ళు అందులోనే మగ్గిపోయేలా చేసేది పక్కన దాయాది దేశమైన పాకిస్తాన్. సో వాళ్ళకి అది నచ్చట్లే. ఇప్పుడు బలూచిస్తాన్ వాళ్ళకి ఎలాగైతే పాకిస్తాన్ నచ్చట్లేదో ఆఫ్ఘనిస్తాన్లో కూడా పాకిస్తాన్ నచ్చట్లేదు. మరోవైపు ఆఫ్ఘనిస్తాన్ అంత అప్పట్లో అది చేసినా తర్వాత తర్వాత తన కొన్ని ఇబ్బందులకు కానీ, ఎందుకంటే అక్కడ తనకి కొండలు, మెట్ట ప్రాంతము, బంజరు భూములు లాంటివి ఎక్కువ ఆఫ్ఘనిస్తాన్లో, అదొక డిసడ్వాంటేజ్ ఉంది. సో ఎప్పుడు ఇబ్బంది ఉన్నా కూడా భారత్ ఆపనహస్తం అందిస్తుంది. ఇకపోతే ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత ఎన్డీఏ కూటమి ప్రపంచ దేశాలన్నింటినీ కూడా కలుపుకుపోతుంది. ఎస్పెషల్లీ ప్రధానమంత్రి మోదీ గారు. సెకండ్ ప్రయారిటీ మన విదేశాంగ మంత్రి జైశంకర్ గారికి ఇవ్వచ్చు. ఆయన కూడా ప్రతి ఒక్క విదేశీ దౌత్యవేత్తను కలుస్తూ ఎప్పుడు ఏది ఎక్కడ ఉపయోగపడుతుందో తెలియదు, దానికి తగ్గట్టుగా మలు మలుపులు మలుచుకుంటూ వెళ్తున్నాడు ఆయన.
Okay.
సో ఏదైతే పాకిస్తాన్కి ఆఫ్ఘనిస్తాన్కి పడదో దాన్ని మనం క్యాష్ చేసుకోవాలి, అదే ఎత్తుగడ.
పాకిస్తాన్ ఎలాగా వెధవలేరు. సో వాళ్ళకు ఎవరెవరు ఉన్నారో అటువంటి వాళ్ళందరినీ కలుపుకుపోయే ప్రయత్నం చేసి బలం చేకూరేలాగా ట్రై చేసుకుంటుంది. సో ఇవాళ ఏదైతే ఆఫ్ఘనిస్తాన్ విదేశాంగ మంత్రితో దౌత్య సంబంధాలతో జయశంకర్ గారి కరచాలనం కలిపారో, అక్కడ ఉండే మన భారత ప్రభుత్వం కేవలం మిషన్ ఆఫీస్లా కాకుండా ఒక దౌత్యపరమైన కార్యాలయంగా అప్గ్రేడ్ చేసిందంట భారత్.
ఓకే.
ఆఫ్ఘనిస్తాన్ నుండి భారత దౌత్య కార్యాలయాన్ని పూర్తి స్థాయి దౌత్య కార్యాలయంలాగా అప్గ్రేడ్ చేసింది. అది వాళ్ళకి హ్యాపీ కదా, అమ్మ మా దేశాన్ని మా దేశ ప్రజల్ని నమ్మింది భారతదేశం, భారతదేశం అనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం మా దగ్గరికి వస్తారు ఇకపై అని ఒక నమ్మకం వాళ్ళకి ఎంత హ్యాపీని ఇస్తుంది. అలా హ్యాపీని ఇచ్చడానికి ఆయన ఇక్కడ ఇటు ఢిల్లీ వచ్చి కూడా జయశంకర్ గారిని కలిసి కృతజ్ఞతలు చెప్పాడు ఆయన విదేశాంగ మంత్రి. ఈయన ఇలా వస్తున్నాడని తెలిసి ఆఫ్ఘనిస్తాన్ యొక్క పాకిస్తాన్ యొక్క ఇంటెలిజెన్స్ ఏం చేసింది, వాళ్ళకి ఉప్పందించింది.
ఓకే.
ఉప్పందించిన మరుక్షణం కాబూల్ మీద ఫైటర్ జెట్లతో అటాక్ చేశారట పాకిస్తాన్. చూడండి, ఆఫ్ఘనిస్తాన్ క్యాపిటల్ కాబూల్ కదా.
ఎస్.
సో కాబూల్ మీద అంటే వారంలేనితనం, అక్కసతో, అరే ఆఫ్ఘనిస్తాన్ ఇంత చిన్న దేశం ఇండియాతో చేయగలుగుతారా, మేము మేము ముస్లిం దేశాలు మేము ఒకటవ్వాలి కానీ వాళ్ళతో చేస్తారా అని చెప్పి అట్లా ఫైటర్ జెట్లు అటాక్ చేశారు. అలా ఫైటర్ జెట్ అటాక్ చేయడానికి కూడా దీని వెనక ట్రంప్ ఉండి ఉంటాడు, అమెరికా వాడు, ఆడేం తక్కువేం కాదు, అంతే కదా. వాడు అంతే, ఏ చిన్న దేశం డెవలప్ అయ్యి ఇప్పుడు గడాఫీని ఎందుకు చంపేశారు, ఒక సద్దాం హుస్సేన్ ఎందుకు ఉరి తీసేశారు, అమ్మ వీళ్ళు చిన్న దేశాలు ఎక్కడ మనకన్నా చెలరైపోతాయో డెవలప్ అవుతాయో పేటరైపోతారో భయంకి అమెరికా వాడు ప్రతి దాని వెనక నుంచి గిచ్చుతూ ఉంటాడు. సో ఎప్పుడైతే ఆఫ్ఘనిస్తాన్ విదేశాంగ మంత్రి మన విదేశాంగ మంత్రి జయశంకర్తో ఒకటి కలిశారో, అక్కడ ఆఫ్ఘనిస్తాన్ దౌత్య కార్యాలయం పూర్తి స్థాయి దౌత్య కార్యాలయంలో భారత ప్రభుత్వం నిర్ణయం తీసుకుందో, అమ్మ నాయన వీళ్ళు డెవలప్ అయిపోతారు, వీళ్ళకి ఇండియా ఆపనహస్తం ఇచ్చిందంటే మనల్ని మించిపోతారు, ఒకవైపు బలూచిస్తాన్ బక్కలో బలింలా తయారైంది, ఈ పక్క వీళ్ళు కూడా తయారవుతారు భయంకి కనీసం పిలిచి మాట్లాడుకోవచ్చు కదా, Attacks చేయడం వలసిన అవసరం ఏముంది అంటే.
Yes sir.
అంటే మనసు, ఆ ఫీలింగ్సు, రొడ్డ మాస్ ఓరియంట్, మాస్ కూడా కాదు, ఒక కుళ్ళు కుతంత్రాలతో కూడిన మెంటాలిటీస్ అన్నమాట వాళ్ళు.
కుళ్ళు కుతంత్ర.
అందుకే వాళ్ళ బతుకులు అలాగే ఉన్నాయి, అంతే కదా. ప్రపంచ దేశాలన్నీ టెక్నాలజీ అవి ఇవి పరుగులు పెడుతుంటే వాళ్ళు ఈ రోజుకి కూడా స్లమ్ ఏరియాలోను గుప్పుడు గోధుమ పిండి కోసం పాకులాడుతున్న పరి పరిస్థితులు వచ్చాయి. అక్కడ ఉన్న హైర్ అఫీషియల్స్ కానీ, మిలిటరీలో ఉండే హైర్ అఫీషియల్స్ కానీ, ఇట్లా రాజకీయాల్లో ఉండే హైర్ అఫీషియల్స్ కానీ ఎవ్వరు కూడా పాకిస్తాన్లో లేరు వాళ్ళ పిల్లలు. ఎందుకు? ఒక అభద్రతా భావంతో బతుకుతున్నారు వాళ్ళు. ఎవడు ఎప్పుడు బాంబు అటాక్ చేస్తాడో తెలియదు, ఎవడు ఎప్పుడు ఎక్కడ ఎవడు లేపేస్తాడో తెలియదు.
ఎస్.
పే బయటికి మాత్రం పాకిస్తాన్ జిందాబాద్ అంటారు, పాకిస్తాన్ కోసం పెద్ద స్టేట్మెంట్లు ఇస్తుంటారు. వాళ్ళ పిల్లలు మాత్రం ఏ లండన్లోనో, యూరోపియన్ కంట్రీస్లోనో, అమెరికాలోనో బతుకుతున్నారు, అరబ్ కంట్రీస్లోనో బతుకుతున్నారు. అది వాళ్ళ బతుకు కదా. సో కాబట్టి అరే మనం పాకిస్తాన్లా చితిపు చితికిపోకూడదు అని ఆఫ్ఘనిస్తాన్ మేల్కొంటుంది.
మేలుకుంది కాబట్టే ఇవాళ వాళ్ళ విదేశాంగ మంత్రి మన జయశంకర్ గారితో కర కరచాలనం చేసి మాట్లాడారంటే ప్రణాళికలు చేసుకుంటారుగా అది. సో ఇవన్నీ పాకిస్తాన్ కడుపుమంట, వాళ్ళు మనల్ని ఏం అనలేక, మనల్ని ఏం చేయలేక, అరే నా శత్రువుతో నువ్వు చేయని కలుపుతావా, నీ పని చెప్తాను ఉంటాను, ఫైటర్ జెట్లు వేసేయడం. చిన్న చిన్న దేశాల మీద ఎందుకు ఆ ప్రతాపం? మొన్న ఆపరేషన్ సింధూర్తో వాళ్ళకి పోయించాంగా, వంద మంది టెర్రరిస్టులు అన్కౌంటబుల్, బయటికి వంద అని చెప్తున్నారు కానీ పేర్లు కూడా చెప్పుకోలేని ఎదవలందరూ పోయారు.
ఎస్.
ఎవడు పోయాడు కూడా చెప్పుకోలేని పరిస్థితి. ఆ మసూద్ గారి ఫ్యామిలీ మెంబర్సే పది మంది పోయారంట, వాడెవడు చెప్పుకుంటాడు? సో కాబట్టి ఎన్ని జరిగినా వాళ్ళకి ఇంకా బుద్ధి రాదు. అలాంటి వాళ్ళకి నిజంగా చెప్పాలంటే ఇజ్రాయెల్ దేశమే కరెక్ట్ అలాంటి వాళ్ళకి మాత్రం.
ఇలాంటివి ఎస్ ఇలాంటివి ఇన్ని జరుగుతున్నప్పటికి కూడా మార్పు అనేది లేకుండా, సో ఆల్రెడీ యుద్ధం ఇంతకు ముందే మనం చేసాం సార్. సో మళ్ళీ ఇలా చేస్తే ఏమైనా ఎఫెక్ట్ అవుతుందని కూడా లేకుండా ఇలాంటి ఇలా చేయటం అసలు నిజంగా చాలా దౌర్భాగ్యం అనే చెప్పాలి.
ఎస్, అంటే మరి వాళ్ళు వాళ్ళు అందుకేనండి వాళ్ళు ఏం చేస్తారంటే మదర్సాలను లేదంటే ఆడపిల్లలు బయటికి రాకుండా కట్టడి చేయడము అని చేస్తున్నారు. ఆడపిల్లలు కట్టడి రా చేయడం వల్ల ఏమవుతుంది, వాళ్ళు ఎప్పుడు వంటింటికి ఒక ఏదో మిషన్ లాగా పిల్లల కనడానికి ఉపయోగించారు తప్ప మగవాడు సుఖం కోసం ఏర్పడుతున్న ఆడవాళ్ళు అన్నట్టుగా తయారు చేశారు తప్ప వాళ్ళకి ఎడ్యుకేషన్ కూడా నేర్పట్లేదు. ఆ ఎడ్యుకేషన్ కోసమే కదా ఆమె ఎవరు చిన్న అమ్మాయి మలాలా ఫైట్ చేస్తే ఆమెను షూట్ చేశారు.
మలాలా. ఎస్.
ఎక్కడో భగవంతుడు ప్రాణం నిలిపాడు కాబట్టి మళ్ళీ బతికింది. ఈరోజు నోబెల్ బహుమతి గెలుచుకుంది ఆమె. ఇంతకుముందు ఎప్పుడో టూ ఇయర్స్ బ్యాక్ ఎప్పుడో ఇచ్చారుగా, నోబెల్ బహుమతి వచ్చింది ఆమెకి.
అవునా సార్?
మన భారతదేశంలో ఒక ఆయన ఒక ఆశ్రమం నడుపుతాడు, ఆయన పేరు గుర్తు రావట్లేదు, ఆయనకి ఇద్దరికి నోబెల్ శాంతి బహుమతి వచ్చింది. అంత చిన్న అతి చిన్న వయస్కురాలు నోబెల్ శాంతి. అందుకే మరి ప్రాణాలు తెగించి ఏది మరణం అంచు వరకు వెళ్ళి వచ్చింది.
ఎస్ సార్.
మరి ఆరు బుల్లెట్లు దిగిపోయాయంట బాడీలో.
ఆరు దిగిన
సుమారుగా నాలుగైదు నెలలు బెడ్ మీద ఉండి తర్వాత బతికి వచ్చింది ఆమె.
ఆర్టి ఆర్టికల్స్ కూడా వచ్చేసారు అప్పుడు అప్పట్లో ఫుల్గా.
ఎందుకు స్త్రీలకి కూడా హక్కు కల్పించాలి, చదివించాలంటే మత పెద్దలను కలిసి చేసిన నిర్వాహకం అది. ఇంకా అలాంటి దేశం ఎప్పుడు బాగుపడుతుంది? సో అలా వద్దు, అందరూ చదువుకు వాళ్ళకు కూడా మదర్సాల్లో వాటికి అక్కడ పాకిస్తాన్ దేశంలో అట, అంటే నేను చదివింది ఎంతసేపు దీని మీద రుద్దుతారు తప్ప వాడికి ఒక ఎడ్యుకేట్గా తయారు చేసి చేస్తారని ఎక్కడ లేదంట. సో అందువల్ల వాడు వాడికే కరెక్ట్గా విద్య అందిస్తే, లేదు నేను నా భార్య అదే మా అమ్మా నాన్నల్ని మా లేకపోతే మా అక్క చెల్లెల్ని మా అన్నదమ్ముల్ని చక్కగా చూసుకోవాలి, బాగా మంచి ఉద్యోగం చేసుకొని ఒక థాట్ వస్తుంది. ఎంతసేపు చంపు చావు చంపు చావు ఇదే ఉంటే పాపం వాళ్ళు అలా తయారు చేసేస్తున్నారు. ఒకవేళ ఎవడైనా ఇష్టం లేదంటే వాడిని బతకనివ్వరు, ఎవడైనా ఎదురు తిరిగితే మలాలాగా మలాలలాగే జరుగుద్ది. కాబట్టి అలాంటి దేశం గురించి ఇంకంతే వాళ్ళ బతుకులు.
Okay sir, thank you.